చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీలు అనే దాన్ని దాదాపు అస్సాం రైలు ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నారు. బట్ ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా ఇవ్వబోవడం లేదు. నెక్స్ట్ సంవత్సరం అస్సాం రైలు ఎక్కిస్తారో మరి ఎంతమందికి ఎక్కిస్తారో తెలియదు, చూడాలి. ఈ విషయాన్ని చెబుతూ చంద్రబాబు గారు అసెంబ్లీలో చెప్పింది ఏంటి? మనం సూపర్ 6 హామీలు ఇచ్చాం, భయం వేస్తుంది, బాధ్యత ఉండాలి ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళకి, ప్రజలు కూడా ఆలోచించాలి, విపరీతంగా అప్పులయ్యాయి, జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు, కష్టంగా అవుతూ ఉంది, మినిమం ఎక్స్పెండిచర్ ఫుల్ఫిల్ చేయాలన్నా కూడా అప్పులు చేయాల్సి వస్తుంది, మనం పెత్తందారులం కాదు, మనం ట్రస్టీలు లాంటి వాళ్ళం, ప్రజలు ఆలోచించాలి అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మనం వాస్తవం ఏంటి? ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు గారు 12 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పి చెబుతూ వచ్చారు. 12 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పి అన్ని విమర్శలు చేసి జగన్ సర్కార్ మీద వీళ్ళు సూపర్ 6 హామీ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ షణ్ముఖ వ్యూహం అని చెప్పి అన్నారు. నాకు ఒక నెటిజనే నాతో అన్నారు, సార్ 12-14 లక్షల కోట్లు అప్పు అన్నారు కదా చంద్రబాబు గారు ఎన్నికలప్పుడు, అప్పని చెప్పే సూపర్ 6 అన్నారు కదా, మరి ఇప్పుడు 7,48,000 కోట్లు అన్ని అప్పులు కలుపుకొని ఉన్నాయి కదా. సరే, చంద్రబాబు గారు గవర్నర్తో చెప్పించినటువంటి అబద్ధం ప్రకారమే 9.5 లక్షల కోట్లు అంటున్నారు కదా, చంద్రబాబు చెప్పిన దానికన్నా 4.5 లక్షల కోట్లు ఇంకా తక్కువే ఉంది కదా, మరి సూపర్ 6 కాదు సార్, సూపర్ 8 ఇవ్వాలి, తప్పించుకోకూడదు కదా చంద్రబాబు, సూపర్ 6 కాదు సూపర్ 8 ఇవ్వాలి, ఇంకా 2 ఎక్కువే ఇవ్వాలి అంటున్నారు. నిజంగా చాలా మంచి పాయింట్. 14 లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పి సూపర్ 6 హామీ ఇచ్చినప్పుడు ఆయన గవర్నర్తో చెప్పించినటువంటి అబద్ధం ప్రకారమే 9.5, మామూలుగా 7.5. సో ఆయన చెప్పిన అబద్ధం ప్రకారమే 9.5 అయినా కూడా సూపర్ 8 ఇంకా 2-3 ఎక్కువ ఇవ్వాలి కదా అంటున్నారు. నిజమే. అండ్ అదే సమయంలోనే అందరికీ తెలుసు, 2014లో మేనిఫెస్టో ఇచ్చారు, వెబ్సైట్ నుంచి తీసేశారు, అమలు చేయలేదు. ఇది ఇప్పుడే కాదు, దాదాపు 95 తర్వాత అంటే రామారావు గారిని కింద పడేసి ముఖ్యమంత్రి పీఠం అధిరోహించిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి ఎలా ఉండేది అన్నది ఒక్కసారి కావాలంటే రోశయ్య గారు తెలుసుగా, దివంగత ఆర్థిక శాఖ మంత్రి, సీనియర్ నాయకులు రోశయ్య గారు 20-25 సంవత్సరాల కిందట చెప్పిన మాటనే ఏంటో మీరు వినండి. ఇప్పుడు నిన్న అసెంబ్లీలో చంద్రబాబు గారు మాట్లాడిన మాటలకి 96, 97లో చంద్రబాబు గారి మాటలకి ఏమైనా తేడా ఉందేమో. రోశయ్య గారు, ఇప్పుడు రోశయ్య గారు బ్రతికి కూడా లేరుగా, ఎప్పుడో ఈ పెద్ద ఆయన పెద్ద మనిషి రోశయ్య గారు 20 సంవత్సరాల కిందటే మాట్లాడారు. ఏమన్నారు ఒక్కసారి వినండి.
చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్లమెంట్కి ఎన్నికలు జరిగాయి.
చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత
ముందు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్లమెంట్కి ఎన్నికలు జరిగాయి. పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఆంధ్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి వరాలు ఆకాశమే హద్దుగా వరాలు ఇచ్చాడు. కనపడినటువంటి ప్రతి మనిషికి ఏం కావాలి నరుడా కోరుకో, నీకు అన్ని ప్రసాదిస్తున్నానని చెప్పాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత 15 రోజులు కూడా కాకుండానే నేను ఆర్థికంగా దివాలా తీశాను, నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, ప్రభుత్వం నడపడం నాకు చేత కాదు, ఉద్యోగుల చేత భత్యాలు కూడా వచ్చే నెలలో ఎలా ఇవ్వాలో నాకు తెలియకుండా ఉంది, కనుక ప్రజలే భరించాలి, ప్రజలే నడిపించాలి, ప్రజలే డబ్బు నాకు ఇవ్వాలి, ప్రజల సలహాలు ఇవ్వాలి అని ప్రజలు నిలబడ్డాడు. ఇది బహుశా నాకు తెలిసినంత వరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారపూర్వకంగా నేను దివాలా తీశాను అని ప్రకటించాను.
అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారంట ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వస్తే జనం దగ్గరికి వెళ్ళి అలివి మాలిన హామీలన్నీ ఇచ్చారు, నరుడా నీది ఏమి కోరిక కోరుకో అని చెప్పి అన్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు మాటలు ఏంటో తెలుసా? నా పరిస్థితి బాగోలేదు, విపరీతమైనటువంటి కష్టాలు ఉన్నాయి, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేకున్నాను, ప్రజలే ఆలోచించాలి, ప్రజలే సలహాలు ఇవ్వాలి, ప్రజలే సూచనలు ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నీ చేయలేము అని చెప్పి చెప్పేకి ప్రజల మీద నొక్కేసి మీరు సలహాలు ఇవ్వండి, మీరు ఆలోచించండి, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేకున్నానని చెప్పి చెప్పారు. దేశ చరిత్రలో నాకు తెలిసి ఏ ప్రభుత్వము కూడా ఈ విధంగా మేము దివాలా తీసాం ఆదుకోండి అని చెప్పి ప్రజలను అడుక్కున్న ప్రభుత్వం ఏది ఉండదు, అది చంద్రబాబుకే సాధ్యం అంటున్నారు. 30 ఏళ్ళ కిందట చంద్రబాబు నాయుడు గారి స్ట్రాటజీ ఇది. 29, 28 ఏళ్ళ కిందట తన గురించి 22 ఏళ్ళ కిందట 22 ఏళ్ళ కిందట రోశయ్య గారు చెప్పిన మాటలు ఇవి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవే అంటున్నారు. జీతాలు ఇవ్వచేయకే కష్టంగా ఉన్నాయి, ప్రజలు ఆలోచించాలి, ప్రజలు ఆదుకోవాలి, చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి, అది ఇది మీరే సలహాలు ఇవ్వండి, ఏం చేయాలో చెప్పండి అని చెప్పి అది అంటున్నారు. ఇప్పుడు కూడా అధికారంలోకి రాకముందేమో నరుడా ఓ నరుడా నీదేమి కోరిక, అధికారం వచ్చిన తర్వాత అదిగో బాధ్యత ఉండాలి, ప్రజలు ఆలోచించాలి, ఎన్ని కష్టాలు ఉన్నాయి ఇవి. చంద్రబాబు నాయుడు గారి స్టైల్ మారలే. జనాన్ని మోసం చేయడంలో వాళ్ళ మీడియా ఏదైతే ఉందో ఆ మీడియా లీడర్ అన్నారుగా ఉండి అంత అదిగో ఇటువంటి కంటిన్యూ చేసుకుంటూ పోయి చివరికి అధికారం వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటున్నారు. ఏం పని అయ్యా స్వామి.